నరేంద్రమోదీ 3సారి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో BJP నాయకులు పెద్ద ఎత్తున సంబరాలు చేశారు. ఈ సందర్భంగా తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పెద్దలు మాట్లాడుతూ 3 సార్లు భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం BJP దేశంలో బలమైన శక్తిగా ఎదగటం చాలా గర్వించదగ్గ విషయమని తెలిపారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్ సెంటర్ నందు నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి అన్నేపాక ప్రఫుల్ల శ్రీకాంత్, జిల్లా మహిళా నాయకురాలు కల్లూరు శ్రీవాణి, BJP, Telugu Desam, Janasena పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై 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 జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం జిందాబాద్.
వర్ధిల్లాలి.
ఎన్డీఏ కూటమి.
జిందాబాద్. ఘన విజయాన్ని సాధించిన సందర్భంగా మనమంతా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఆధ్వర్యంలో ఈరోజు మన మోదీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పాలాభిషేకం కార్యక్రమం చేసి సుపరిపాలన మంచిగా ఉండి మోడీ గారు ఆయుర ఆరోగ్యాలతోటి ఈ 5 సంవత్సరాలు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అందరం కూడా చల్లగా ఉండి పరిపాలన బాగుండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్న సందర్భంగా ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.